He is brilliant, కానీ తరచూ బాగా టైర్డ్ అవుతున్నాడు. ఏం చేయమంటారు?
2 స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు 2 స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు 2 స్పూన్లు.
నాగర్ కర్నూలు జిల్లా బల్మూర్ మండలం మైలారంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. గ్రామంలో చేపడుతున్న మైనింగ్కు వ్యతిరేకంగా ఇవాల్టి నుంచి రిలే నిరాహార దీక్షలు చేపట్టనున్నారు గ్రామస్తులు. ఈ దీక్షలకు మద్దతుగా ప్రొఫెసర్ హరగోపాల్ హాజరు కానున్నారు. దీంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా మైలారం గ్రామస్తులను, రైతులను ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరోవైపు పోలీసులు గ్రామానికి రాకుండా రోడ్డుపై ముళ్ల కంచెను వేశారు గ్రామస్తులు. పోలీసులు గ్రామం నుంచి వెనక్కి వెళ్లకుంటే ఆత్మహత్యలు చేసుకుంటామని పురుగుల మందు డబ్బాలు పట్టుకుని నిరసన తెలుపుతున్నారు మహిళలు. ఇటు అక్రమంగా అరెస్ట్ చేసిన స్థానికులను వెంటనే విడుదల చేయాలని పౌర హక్కుల నేతలు డిమాండ్ చేస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా బల్మూర్ మండలం మైలారంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. గ్రామంలో చేపడుతున్న మైనింగ్కు వ్యతిరేకంగా ఇవాల్టి నుంచి రిలే నిరాహార దీక్షలు చేపట్టనున్నారు గ్రామస్తులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పాషా ఫోన్ లైన్లో అందిస్తారు. పాషా.
సంతోష్, నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం మైలారంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మైలారం శివార్లో మైనింగ్ చేపట్టేందుకు అధికారులు సన్నద్ధమవగా గ్రామస్తులంతా కూడా తీవ్రంగా మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు తాజాగా రిలే నిరాహార దీక్షలు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. ఈ కార్యక్రమానికి పౌర హక్కుల నేతలతో పాటు ప్రొఫెసర్ హరగోపాల్ కూడా హాజరయ్యేందుకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో గ్రామస్తులతో పాటు రైతులందరినీ కూడా పోలీసులు ముందస్తు అరెస్టులు చేశారు. రిలే నిరాహార దీక్షలు చేపట్టవద్దని చెప్పేసి ముందుగా అల్టిమేటం చేసి వారందరినీ కూడా అరెస్టు చేసినటువంటి సిచ్యువేషన్ మనకు మైలారంలో కనిపిస్తా ఉంది. దీనిపై గ్రామస్తులంతా కూడా తిరగబడ్డటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. గ్రామానికి వచ్చేటువంటి రహదారులపై ముళ్ళకంచె వేసి అరెస్ట్ చేసిన వారందరినీ కూడా బేషరతుగా విడిచిపెట్టాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క తాము తమను అరెస్టు చేస్తే పురుగు మందు సేవించి ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి మైలారంలో కనిపిస్తా ఉంది. విజువల్స్ లో స్పష్టంగా చూడవచ్చు, మహిళలు సైతం పురుగు మందు డబ్బా తీసుకొని పోలీసులను హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఉదయం నుంచి గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మరోపక్క వారు చేస్తున్నటువంటి ఆందోళనకి, వారు వ్యతిరేకిస్తున్నటువంటి మైనింగ్ కి ప్రజా సంఘాల మద్దతు ఉంది, వివిధ రాజకీయ పక్షాల మద్దతు కూడా ఉంది. ప్రజా మద్దతు లేకుండా ఎట్టి పరిస్థితుల్లో మైనింగ్ చేపట్టవద్దని చెప్పేసి ఇప్పటికే ప్రజా సంఘాలు కూడా హెచ్చరిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు తాజాగా రిలే నిరాహార దీక్షలు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే వీరందరినీ ముందస్తు అరెస్టులు చేయడము, ఈ క్రమంలోనే గ్రామస్తులంతా కూడా ఆందోళనకు దిగటము జరిగింది. Santosh.
Right, thank you Basha.
Irregular periods and unbearable pain. ఏం చేయమంటారు?
2 స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు 2 స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు 2 స్పూన్లు.